Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో తొలి ఏకాదశి పండుగ నాడు దేవునికి నైవేద్యంగా సమర్పించే పేలాల పిండిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మీకు సింపుల్గా చూపిస్తానండి. ముందుగా అయితే నేను ఇక్కడ ఒక 200 గ్రాముల జొన్నలు తీసుకున్నాను అనమాట. మంచి క్వాలిటీ తీసుకోండి, పేలాలు మనకి బాగా వస్తాయండి. ముందుగా అయితే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి మందటిది. అందులోకి ఈ జొన్నల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇలా వేయించేటప్పుడు ఇందులోకి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. మనం పాప్కార్న్ చేసుకుంటాం కదా, సేమ్ అదే పద్ధతిలో అనమాట. అక్కడ ఆయిల్ యూజ్ చేస్తాము, ఇక్కడైతే డ్రై రోస్ట్ చేసుకుంటాము, అంతేనండి తేడా. ఒక 2-3 నిమిషాలు ఇలా వేపుకున్న తర్వాత 1-2 పేలాలు అనేది రావడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఈ కడాయి మీద వెంటనే మూత పెట్టేసి ఇలాగే మీడియం ఫ్లేమ్లో వదిలేయాలండి. 2-3 నిమిషాల కల్లా మొత్తం జొన్నలన్నీ కూడా పేలాల్లా తయారవుతాయి అన్నమాట. ఎక్కడైనా చిన్న చిన్న జొన్నలు మాత్రం అలా పేలకుండా ఉంటాయి, అలా ఉన్నా సరే వదిలేసేయండి. ఇలా మనం తీసుకున్న జొన్నలన్నింటినీ కూడా బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. అప్పుడు ఇలా మనకి పేలాలు రెడీ అయిపోతాయండి. మొత్తం పేలాలన్నింటినీ కూడా మనం ఇలాగ ఒక స్ట్రెయిన్ సహాయంతో ఇలా జల్లెల్లాగా పెట్టుకున్నట్లయితే పైన పేలాలన్నీ ఉండిపోతాయి, సన్న సన్న జొన్నలన్నీ కూడా కిందకు వచ్చిపోతాయి అన్నమాట. సో అలా మనం వీటిని విడిగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే పేలాలని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పొడి అనేది బాగా మెత్తగా ఉండాలన్నమాట. ఇలా ముందుగా నేను ఒకసారి పేలాలన్నింటినీ కూడా మెత్తగా గ్రైండ్ చేశాను. రెండవసారి మిగతా పేలాలన్నింటినీ కూడా గ్రైండ్ చేస్తున్నాను. ఒక్కసారి మనం బరకగా గ్రైండ్ చేసిన తర్వాత ఇందులోకి ఒక టీ గ్లాసుడు పుట్నాల పప్పు, అలాగే 5 నుంచి 6 యాలకులు వేస్తున్నానండి, మంచి ఫ్లేవర్ రావడం కోసం. మరొకసారి ఇలా గ్రైండ్ చేశాను. ఇక చివరగా అయితే ఇందులోకి తగినంత బెల్లం వేసుకోవాలన్నమాట. మనం ఒక కప్పు జొన్నలు తీసుకుంటే ఒక కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. అయితే నేను రెండో వాయి కింద ఇక్కడ బెల్లం యాడ్ చేస్తున్నాను, ఇలా ఎక్కువగానే వేస్తున్నానండి. ఇప్పుడైతే మరొకసారి గ్రైండ్ చేసుకోండి మెత్తగా. చూస్తున్నారు కదా, రెండో వాయిలో మనం బెల్లం వేసాం కాబట్టి కలర్ కూడా చేంజ్ అయింది. ఇప్పుడైతే మనం ముందుగా వేసిన పిండిని, రెండోసారి వేసిన పిండిని మొత్తాన్ని కూడా మనం చేతితో బాగా నలుపుకుంటూ కలుపుకోవాలి. ఎక్కడైనా బెల్లం పలుకులున్నా కూడా కలిసిపోతాయండి. ఇలా కలిపేసుకుంటే మంచి ఫ్లేవర్తో మనకి ఇక్కడ పేలాల పిండి రెడీ అయిపోతుందన్నమాట. ఇది శ్రీ మహావిష్ణుకి ఎంతో ప్రీతికరమైన ప్రసాదం అండి. సో అందువల్లనే తొలి ఏకాదశి నాడు దీనిని నైవేద్యంగా సమర్పిస్తారనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. దీనికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే పండగకి ఒక రోజు ముందే మనం ఈ ప్రసాదాన్ని ప్రిపేర్ చేస్తామండి. చాలామందికి తెలిసే ఉంటుంది. చూసారు కదా, తెలియని వాళ్ళు ఒకసారి ఈ వీడియోని చూసి మీరు కూడా పేలాల పిండి తయారు చేసి దేవునికి నైవేద్యంగా సమర్పించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.